Welcome to Venki Penworks. ఆరు సూత్రాల పథకం nineteen seventy three September twenty ఫస్ట్న తీసుకురాబడింది. ఈ ఆరు సూత్రాల పథకంలో మనకి వచ్చిన ఒక సిస్టమ్ చూస్తే zonal system. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఇరవై మూడు జిల్లాలు ఉండేవి. మరి ఈ జోనల్స్గా ఎన్ని జోన్స్గా డివైడ్ చేసిన చూస్తే సిక్స్ జోన్స్ అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ త్రీ జోన్స్ వచ్చి కూడా కోస్తాంధ్ర ప్రాంతానికి చెందిన తొమ్మిది జిల్లాలు కూడా ప్రతి జోన్లో మూడు జిల్లాల వారీగా ఉంటాయి. ఇక ఫోర్త్ జోన్ వచ్చి రాయలసీమ ప్రాంతానికి చెందిన నాలుగు జిల్లాలు కూడా ఫోర్త్ జోన్లో. ఇక ఫిఫ్త్ సిక్స్త్ జోన్లలో తెలంగాణ ప్రాంతానికి చెందిన పది జిల్లాలు కూడా డివైడ్ అయి ఉన్నాయి. మరి ఈ సిక్స్ జోన్లో కూడా ఏ ఏ జిల్లాలు ఏ ఏ జోన్లో ఉన్నాయని చూస్తే ఫస్ట్ జోన్లో వచ్చి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. మనం ఒక ఆర్డర్లో వస్తే మనకి ఎడ్జ్ నుండి చూస్తే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. ఇక సెకండ్ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణ. ఇక థర్డ్ వచ్చి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు. ఇట్లా మూడు మూడు జిల్లాల వారీగా మూడు జోన్లుగా డివైడ్ అయింది. ఇక మిగిలిన నాలుగు జిల్లాలు రాయలసీమ ప్రాంతానికి చెందినవి అనంతపురం, కడప, కర్నూలు, చిత్తూరు. ఇది రాయలసీమకు చెందిన జిల్లాలు. ఈ నాలుగు కూడా ఫోర్త్ జోన్లో ఉన్నాయి. నాలుగు జిల్లాలు నాలుగవ జోన్, ఇట్లా గుర్తుంచుకోవచ్చు. ఇక ఫిఫ్త్ సిక్స్త్ జోన్లో వచ్చి మన తెలంగాణ ప్రాంతానికి చెందినవి. ఫిఫ్త్ జోన్లో మరి ఎన్ని జిల్లాలు ఉన్నాయని చూస్తే ఫోర్ డిస్ట్రిక్ట్స్. ఇక మిగిలినవన్నీ కూడా అంటే ఆరు జిల్లాలు ఆరు ఆరో జోన్లో ఉన్నాయి. ఆరు జిల్లాలు ఆరో జోన్లో. ఎందుకు మన తెలంగాణ టెన్ డిస్ట్రిక్ట్స్ కదా, ఫిఫ్త్లో ఫోర్ ఉంటే రిమైనింగ్ సిక్స్లో సిక్స్. సో మరి ఫిఫ్త్ జోన్లో ఏమున్నాయి? వరంగల్ వరంగల్ కరీంనగర్, ఆదిలాబాద్, ఖమ్మం, ఇదంతా కూడా ఫిఫ్త్ జోన్. ఇక మిగిలింది హైదరాబాద్ ఆ రూట్లో ఉన్న జిల్లాలను అటు చూసుకుంటే మొత్తం అన్నీ కూడా సిక్స్త్ జోన్. అది ఏంటి? నల్గొండ, మహబూబ్ నగర్, హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్, నిజామాబాద్, ఇవన్నీ కూడా సిక్స్త్ జోన్లో ఉన్నాయి. ఇవి జోనల్ సిస్టంలో సిక్స్ జోన్స్లో డివైడ్ అయిన జిల్లాల గురించి. Thank you.